వచ్చినట్టున్నారు మోహన్ ఎంత లేట్ కన్నా వచ్చేది సర్ప్రైజ్ ఎవరు సో బ్యూటిఫుల్లీ ప్లోయింగ్ పర్ఫార్మెన్స్ థ్యాంక్ యూ సార్ హే నువ్వు ఖచ్చితంగా టీవీ షో చేయాలి నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు వాళ్ళతో చెప్పరా తర్వాత మాట్లాడుతులే మోహన్ ముందు లోపల పదా నీకు సర్ప్రైజ్ ఉంది వావ్ ఏంటి మొహన్ నువ్వు వచ్చి టూ మినిట్స్ కూడా కాలేదు అప్పుడే వెళ్ళిపోతున్నాను అంటావేంటి థిస్ ఈస్ నాట్ ఫేరా ప్లీజ్ సిమరన్ అరే మ్యారేజ్ యానివర్సరీ రోజు కూడా నువ్వు ఎలా చేస్తే ఎలా సరే త్వరగా వచ్చే నీ కోసం వెయిట్ చేస్తుంటా బాయ్ మోహన్ బాయ్ ఇదో అర్జెంట్గా డీల్ క్లోజ్ చేయాలంట వచ్చేస్తారులే నువ్వు జ్యూస్ ఏమైనా తాగుతావా నో మ్యామ్ No. Mm -hmm. మోహన్ రావడానికి లేట్ అయ్యేలా ఉంది మీ పేమెంట్ ఏమైనా బ్యాలెన్స్ ఉందా నేను సరదు సార్ మీ అదృష్టం మారిపోతా సార్ ఒక్క టికెట్ తీసుకోండి మీ నసిగు మారిపోతుంది చూస్తే రావు సార్ కొంటే వస్తుంది సార్ మీరైనా హెల్ప్ చేయండి ఈయనకి మీ చేతితో ఒక టికెట్ ను టచ్ చేయండి సార్ చెప్తా టచ్ చేయండి సార్ చెప్తా కళ్ళు లేని వాళ్ళు దేవునితో సమానం అంటారు సార్ అది చూసిర్రా ఈయన టచ్ చేసిన టికెట్ ఇదిగో లాటరీ టికెట్ మీరే కొట్టేసిర్రు వంద రూపాయలు కొట్టుర్రీ సార్ చాయ్ గిట్ల ఏమైనా తాగుతారా ఏం ఆటో కావాలి పిలుస్తారా ఓకే సార్ రే మురళి అక్కా ఈ సార్ని ఆటోలో తోలరా పో ఓకే అక్క జల్ది జల్ది మాస్కో అక్క ఆ టికెట్ టికెట్ ఒక్క టికెట్ కొనండి మీ అదృష్టాన్ని పరిస్థితి కొర్రీ వందది లక్ష తీసుకోపో ఆ టికెట్ టికెట్ సార్ ఇక్కడికి పోవాలి సార్ పోలీస్ స్టేషన్ ఎవరిని కలవాలి సార్ కంప్లైంట్ ఇవ్వాలి రండి సార్ నేను తీసుకెళ్తాను గుడి దగ్గర పోయింది సార్ అవునా పూర్తి డీటెయిల్స్ చెప్పండి కొద్దింది అంటే గుడికి వెళ్ళేవండి బండి బయట పార్క్ చేశాను సార్ ఏదో కంప్లైంట్ ఇవ్వాలండి సార్ రా కూర్చో ఏం కంప్లైంట్ ఒక మర్డర్ రిపోర్ట్ చేయాలి సార్ మర్డ్రా ఎవరు మర్డర్ తాగడానికి కొద్దిగా ఉందా తీసుకో సిఐ వచ్చారు నువ్వేం భయపడ ఎవరు మటురో చెప్పు మేము చూసుకుంటాం రాణిని మర్డర్ చేస్తారు రాణి రాణి ఎవరు నేను పెంచుకుంటున్న పెళ్లి పేరు సార్ నా రూమ్ కింద టింకోనే కుర్రాడున్నాడు వాడు ఎప్పుడు తను టార్చర్ పెడుతూ ఉంటాడు ఖచ్చితంగా వాడే చంపేసి ఉంటాడు సార్ పెళ్ళాల మర్డర్ కేసులే ఇక్కడ పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు నీ పిల్లిని చంపిన పెళ్ళు అరెస్ట్ చేయాలా పిచ్చోళ్ళకి కనపడుతున్నావా మర్డర్ కేసు నువ్వు మర్డర్ చూసావా నేను ఎలా చూడగలను సార్ నేను చూడగలను పద నీళ్ళు ఎక్కడా ఎయిటీన్త్ జూన్ రోడ్ ఎక్కడా ఎయిటీన్త్ ఉంటాడు ఫిజికల్లీ ఛాలెంజ్ కోటర్ సార్ ఇంట్లో ఎవరెవరు ఉంటారు నేను ఒక్కడనే సార్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది ఏంటి ఎన్నిసార్లు కాల్ చేయాలి బాబీ పీవీఆర్ థియేటర్ దగ్గర పిచ్చిదాన్లాగా నిలబడి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను కాల్ చేసి చెప్పలేవాళీనని ఐ లవ్ యు కమిషన్ కమిషనర్ గారితో మీటింగ్లో ఉన్నాను అందుకే కాల్ చేయలేకపోయాను సారీరా ఇప్పుడు కూడా నేను ఈయనతో ఒక ఇంపార్టెంట్ కేసు మీదే వెళ్తున్నాను తెలుసా ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను మొన్న కొనిచ్చిన మెరూన్ కలర్ శారీ కట్టుకొని రెడీగా ఉండు డిన్నర్కి వెళ్తాం గుడ్ ఈవినింగ్ మేడం గుడ్ ఈవినింగ్ ఏంటంత ఇంపార్టెంట్ కేసు రాణిని నేర్చుకోవడానికి వెళ్తున్నారు మేడం రాణి ఎవరు పిల్లి మేడం పిల్ల నీ పిల్లి కలర్ ఏంటి బ్లాక్ అండ్ వైట్ సార్ బ్లాక్ అండ్ వైట్ నీకెలా తెలుసు అంటే నాకు అమ్మిన వాడు చెప్పాడు సార్ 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 వంట నువ్వే చేసుకుంటావా సార్ నా గురించి వదిలేండి సార్ రాని కూడా పట్టుకోండి సార్ ప్లీజ్ సార్ అందుకే వచ్చింది వాటర్ ఇవ్వ ఓకే సార్ సార్ వాటర్. ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు సార్ అది రాణిషెట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్ सर, सर, सर। ओ, उन्ना सर प्लीज सर, रानी नित्य पटेंडे, अधे लेगोंडा नहीं बदकले ना सर। सर, स्कूल बस सर। అది ఖచ్చితంగా టింకుగా స్కూల్ బస్సే వాడిని పట్టుకున్న వాళ్ళు పీకితే రాణిక్కడ ఉందో వాడే చెప్తాడు సార్ లాస్ట్ వీక్ వాడు రాణి మీద డబ్బా ఇస్తాడు సార్ పాపం రాణి మూడు రోజుల సేమ్ తినలేదు సార్ సార్ ప్లీజ్ సార్ పట్టుకోండి సార్ వాడి సార్ సౌండండి సార్ రాణి రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు తాగు सर थैंक यू सो मच सर हाय सिमरन। ओ हाय पेड्रो। हैप्पी एनिवर्सरी थैंक यू मोहन का रेकड़ा। Else kada, always late. Oh, really? Arun, <laughs> Sophie, coming. Care for some red wine? Yes, please. That would be lovely. <laughs> okay. <laughs> is your vine thank you and happy anniversary wine.